నేను rajak. అసెంబ్లీలో pawan kalyan గారు వేట మొదలుపెట్టినట్టే కనిపిస్తుంది. వైసీపీ పార్టీని ఒక ఆట ఆడుకున్నారు. అంటే పార్టీకి ఎవరు, అసెంబ్లీకి ఎవరు రాలేదు కదా వైసీపీ పార్టీ నేతలు. సో వాళ్ళని ఉద్దేశించి pawan kalyan గారు గట్టిగానే మాట్లాడడం అయితే జరిగిందనమాట. విజయాన్ని ఆస్వాదించి అసెంబ్లీలో కూర్చున్నటువంటి ఈ పెద్ద మనుషులంతా ఓటమిని తట్టుకోలేక పదకొండు మంది పారిపోయారు అనేది pawan kalyan గారు చెప్పినటువంటి మాట. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పటికీ కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా పులివెందుల పయనమైనారు. మిగిలిన పది మంది కూడా అసెంబ్లీలో అడుగు పెట్టడానికి ఎక్కడా కూడా ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ చూపిలా. దీన్ని ఏ విధంగా చూడాలా? అధికారం వచ్చినప్పుడు మాత్రం ఇష్టం వచ్చినట్టుగా అద్భుతంగా ఆహాహా ఇలా ఇలా ఏళ్ళు మూళ్ళు అన్నీ ఊపుతా అన్నీ ఊపుతా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. అధికారం పోయిన తర్వాత పరిస్థితులు ఈ ఈ విధంగా ఉంటాయి. గత ఐదు సంవత్సరాల పాటు అసెంబ్లీలో జరిగింది ఏంటి? అసెంబ్లీలో ఎలాంటి అవమానాలు జరిగినాయి? ఏరి అవమానించిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. ఏ కొడాలి నాని ఎక్కడా, అంబటి రాంబాబు ఎక్కడా, గుడివాడ అమర్నాథ్ ఎక్కడా, రోజా రెడ్డి ఎక్కడా, వల్లభనేని వంశీ ఎక్కడా, ఎక్కడ ఈ నాయకులంతా ఎక్కడికి వెళ్ళిపోయినారు? ఓడిపోయినారు. అసెంబ్లీ గేటు నువ్వు తాకలేవు pawan kalyan అని చెప్పిన వాళ్ళంతా కూడా అసెంబ్లీ మొహం చూడడానికి కూడా చూసే ప్రయత్నం కూడా చేయలేనటువంటి పరిస్థితి. చివరాఖరికి గ్యాలరీలో కూర్చొని ఇక్కడ ఏం జరుగుతుందో కూడా చూడలేనటువంటి పరిస్థితికి వచ్చిందనమాట. అది పరిస్థితి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఆయన అసెంబ్లీకి సంబంధించి వెనక గేట్ నుంచి రావాల్సిన పరిస్థితి. చుట్టూ ఉన్నటువంటి జనం మళ్ళీ మాస్ ట్రోలింగ్ అనమాట, మోయ్యా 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 అని చెప్పేసి. అది పరిస్థితి. అంటే అధికారం ఉన్నప్పుడు నూట యాభై ఒక్క మంది ఉన్నారు, మీరు ఇరవై మూడు మంది ఉన్నారు. నేను కనుక ఒక్కసారి హుకుం జారీ చేసిన అంటే మీ పరిస్థితి ఏంది? పారిపోవాల్సిందే, పీస్ పీస్ అవ్వాల్సిందని చెప్పి సవాల్ వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజున పదకొండు స్థానాలా? ఆ పదకొండు కూడా అసెంబ్లీలో లేరా? చర్చలకి వాదోపవాదాలకి ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాల్ని మరి ప్రజలు ఎందుకు గెలిపించినారు? ఈ పదకొండు మందిని దేనికోసం గెలిపించినారు? అసెంబ్లీలోకి రాకుండా, ప్రజా సమస్యలపై పోరాటాలు చేయకుండా, ప్రజా సమస్యల గురించి గళమెత్తకుండా కేవలం ఎంటర్టైన్మెంట్ చేయడానికా? ఈ ఐదు సంవత్సరాల పాటు చేసినారు కదా, మహా అయితే విమర్శలు తప్ప ఐదు సంవత్సరాల పాటు జరిగింది ఏదీ లేదు. తిట్లు, ఒక పెద్ద స్క్రీన్ పెడతారు, దాంట్లో chandrababu నాయుడు గారు ఇది మాట్లాడి ఇది మాట్లాడి ఇది మాట్లాడి ఇది మాట్లాడి, ఇది తప్ప ఇంకా చేసింది ఆడో కూడా కనిపించలేదు. ఈరోజు pawan kalyan గారు అదే అన్నారు, వ్యక్తిగత దోషంలో ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడారు. ఈ రోజున ఆ పదకొండు రావడానికి కారణం అదే. ఆ పదకొండు మంది కూడా అసెంబ్లీలో కూర్చోలేని సిచ్యువేషన్ ఈరోజు వచ్చింది. ఇంత దయనీయమైన పరిస్థితికి వైసీపీ పార్టీ పడిపోయింది. ఇంత అధ్వానమైన స్థితికి వైసీపీ పార్టీ వెళ్ళిపోయింది. అదే చెప్పారు pawan kalyan గారు ఈ రోజున.
అసెంబ్లీ వేదికగా అడ్డగోలుగా కారు కూతలు కూసి అసెంబ్లీలో లేనటువంటి pawan kalyan గారి pawan kalyan గారి గురించి, అసెంబ్లీలో లేనటువంటి pawan kalyan గారి గురించి, ఆయన భార్యల గురించి ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నా రాష్ట్రం అంతా చూస్తున్న నేపథ్యంలో మాట్లాడినటువంటి మాటలు జనం మర్చిపోలా. అదిరిపోయే కౌంటర్ ఇచ్చినారు. పదకొండు మంది క్రికెట్ టీం అని చెప్పేసి ఈ రోజున ట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. ఆయన అసెంబ్లీలో నిన్నైతే నిన్న విషయం వింత విషయం అనమాట. నేను మీకు నేను చెప్పలేదు, బట్ అందరూ చెప్పినారని చెప్పేసి నేనైతే మాట్లాడాల. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారంట అసెంబ్లీలోకి వెనక గేట్ నుంచి వచ్చినారంట, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈయన ఎగ్జాక్ట్గా ఈయన పేరు లెక్క ప్రకారం ప్రతిపక్ష పార్టీ అంటే అధికార పక్ష శాసనసభ్యుడు ఎవరై ఎవరైతే ఉంటారో, అంటే ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో ఆయన తర్వాత ప్రమాణ స్వీకారం చేయాల్సింది ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నేత. ప్రధాన ప్రతిపక్షం లేదు కాబట్టి మంత్రులంతా అయిన తరువాత, మంత్రులంతా ప్రమాణ స్వీకారం ఇరవై నాలుగు మంది చేసిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినారనమాట. ఎగ్జాక్ట్గా ఈయన ప్రమాణ స్వీకారం చేసే ఐదు నిమిషాల ముందు వచ్చాడంట లోనికి. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయినాడంట. అది పరిస్థితి. సో అందుకే ఈ రోజున pawan kalyan గారు మాట్లాడారు, ఓహో గెలుపు వచ్చినప్పుడు మాత్రం కూర్చుంటారా, ఓటమి వచ్చినప్పుడు మాత్రం ఓటమి వచ్చినప్పుడు మాత్రం తట్టుకోలేక పారిపోతారా అని అసెంబ్లీ వేదికగా pawan kalyan విమర్శలు గుప్పించడం అయితే జరిగింది. మొదటి రోజే మాస్ బ్యాటింగ్ ఆడుకోవడం అయితే జరిగింది.